Hi, hello, welcome to Indian Knowledge University. మనకు కానిస్టేబుల్ అభ్యర్థులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. గతంలో మనకి ట్రైనింగ్ అయితే 19వ తారీఖు స్టార్ట్ అవుతున్నట్టు రావడం జరిగింది. సో దాన్ని చేంజ్ చేస్తూ మనకు పోలీస్ డిపార్ట్మెంట్ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మనకు గతంలో 19వ తారీఖు జరగబోతున్న ట్రైనింగ్ని మనకు ఫిబ్రవరి 21వ తారీఖు చేంజ్ చేయడం జరిగింది. సో ఆల్ క్యాండిడేట్స్ అయితే ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోవాలి. అదేవిధంగా సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ మాత్రం ఫిబ్రవరి 19వ తారీఖు మీ మీ యొక్క యూనిట్ ఆఫీసర్స్కి కన్సల్ట్ కావాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎర్లీ మార్నింగ్ 10 AMకు అటెండ్ అయితే మీకు దానికి సంబంధించిన కిట్స్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుందంటూ మనకైతే ప్రధానంగా పేర్కొనడం జరిగింది. సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో మనకు ఫిబ్రవరి 19వ తారీఖు మార్నింగ్ 10 AMకు మీ మీ యూనిట్ ఆఫీస్లో ఖచ్చితంగా అటెండ్ కావాల్సి ఉంటుంది. సో మీకు ట్రైనింగ్కు సంబంధించి కిట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఫిబ్రవరి 20వ తారీఖు ఆఫ్టర్నూన్ వరకు మీ మీ యొక్క ట్రైనింగ్ సెంటర్స్కి అటెండ్ కావాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీకు కిట్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు కిట్ చదువుకున్న తర్వాత మీకు పూర్తి వివరాలు అయితే అర్థమవుతాయి. ఫిబ్రవరి 21 నుంచి పర్ మంత్ 9,000 రూపీస్ తోటి స్టైఫండ్ స్టార్ట్ అవుతుంది. సో మీకు ఎవ్రీ మంత్ 9,000 రూపీస్ వస్తుంది. సో ఈ 9,000 రూపీస్ అనేది మీ చేతికైతే రాదు. సో మనకు దేనికి దేనికి ఎంత కట్ అవుతుంది, మెస్ బిల్లుకి ఎంత కట్ అవుతుంది, మనకు ఆర్టికల్స్ ఛార్జెస్ మిగతా వాటికి దేనికి ఎంత కట్ అవుతుంది, మీకు ఏ విధంగా ఏ వస్తువులు ఇస్తారు, సో వేటికి ఎంత ఛార్జ్ అవుతుంది అనే విషయాన్ని అయితే నేను సపరేట్గా వీడియో చేశాను. సో దాన్ని మీకు మన ఛానల్లో అందుబాటులో ఉంచాను, కావాల్సిన వారు ఒకసారి చూసుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే మనకి ట్రైనింగ్ అభ్యర్థులకైతే పోస్ట్పోన్ అయింది, 21వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. మనకు 19వ తారీఖు మాత్రం మీ మీ యొక్క కిట్ను తీసుకోవడానికైతే మీ యొక్క యూనిట్ ఆఫీస్కు వెళ్ళవలసి ఉంటుంది. ఈ విషయాన్ని అయితే అభ్యర్థులు దృష్టిలో పెట్టుకోండి. అదేవిధంగా ఏ అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.